గురువుగారు, ఆంజనేయ స్వామి కాలి కింద శనిదేవుడు ఎందుకుంటాడు గురువుగారు?
హనుమంతుడు పాదాల దగ్గర శనీశ్వరుడు ఉంటాడు అనేది అదొక ప్రజల్లో ఒక నానుడు. అంతేగాని హనుమంతుడు పాదాల దగ్గర శనీశ్వరుడు అనేది అది సరైనది కాదు. చాలామంది ఏమనుకున్నారంటే హనుమంతుడు పాదాలు పట్టుకుంటే శనీశ్వరుడు పట్టుకుంటారు అని అంటారు. కారణం ఎందుకంటే విలేజ్ల్లో, గ్రామాల్లో ప్రజలు ఏముంది, వెళ్ళి దండం పెట్టుకుంటే మీకు అన్నీ వస్తాయంటే అందరూ లోపలికి వెళ్ళి స్వామివారి పాదాలు ముట్టుకోవడానికి అలా సహజంగా జరుగుతుంటుంది గ్రామాల్లో. ఎవరో పెద్దవాళ్ళు, ఎవరో పండితులు శనీశ్వరుడు వెళ్ళొద్దని అంటే ఆగిపోయారు అనమాట. అది కాదు కథ. ఇంకా పూర్వం కథ ఏంటంటే రావణ బ్రహ్మ తన లంకలో నవగ్రహాల్ని బంధించేశాడు. ఆ బంధించినటువంటి లో శనీశ్వరుని తన ముందు ఉంచే తన దృష్టి ఎప్పుడైతే పడుతుంది అని చెప్పి చెరసాలలో వేయడం వలన ఆయన చాలా బాధల్లో ఉండేటువంటి సమయంలో హనుమంతుడు లంకాపట్టణంకి వెళ్ళి లంకా దహనం సమయంలో చెరసాలలో ఉండేటువంటి శనీశ్వరుణ్ణి తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి అక్కడ వదిలివేశాడు అనమాట. ప్రశాంతంగా వెళ్ళిపోమన్నాడు, నీకేం భయం లేదు, నేనున్నానన్నాడు. అంటే గ్రహాలను కూడా, భయ ప్రాంతంలో ఉండే గ్రహాలను కూడా నేనున్నాను పర్వాలేదు నువ్వు వెళ్ళు అని ఆ శక్తిని, ధైర్యాన్ని ఇచ్చినటువంటి వాడు స్వామివారు హనుమ. అప్పుడు ఏమన్నాడంటే శనీశ్వరుడు, ఏ హనుమ, నువ్వు చేసినటువంటి సహాయానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఎవరైతే నిన్ను ఆరాధన చేస్తారో, ఎవరైతే నీ చందనాన్ని ధరిస్తారో వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళను అని ఆయన ఆంజనేయ స్వామికి వరంగా ప్రమాణం చేశారన్నమాట. ఆ రోజు నుంచి శనిగ్రహానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటే ఆంజనేయ స్వామికి చందోరాన్ని, చందోర అర్చన, చందోర నామాన్ని ధరించడం ఇవన్నీ చేస్తుంటారు ప్రజలు. అది ఒక విశ్వాసం అన్నమాట. jai hanuman.
గురువుగారు, ఆంజనేయ స్వామి తమలపాకు సమర్పిస్తారు, దానికి కారణం ఏంటి స్వామి?
ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఇష్టం అనేటువంటిది చాలా కాలం నుంచి అనేక ప్రజలందరూ కూడా లక్షల నాగవల్లి, దాని పేరు నాగవల్లి దళ అంటారు, నాగవల్లి దళార్చన చేస్తుంటారు. పూర్వం సంజీవ పర్వతాన్ని తీసుకొచ్చినటువంటి హనుమంతుడు ఆ సంజీవ పర్వతమే నాగవల్లి దళం అంటారన్నమాట. ఆ సంజీవ అమృతమైనటువంటి ఔషధం మీరు చూడండి, టీవీ ముందు వీక్షించేటువంటి ప్రజలందరికీ కూడా ఇవన్నీ చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం అనమాట. ప్రతిదానికి ఆరోగ్యానికి, సైన్స్కి, శాస్త్రానికి అనుబంధం ఉంటుంది. కరోనా సమయంలో ఏ ఇంజక్షన్ చేయాలో, ఏ మందులు వేసుకోవాలో, ఎప్పుడు ఉంటాడో, ఎవడుంటాడో, ఎవడు పోతాడో తెలియని పరిస్థితుల్లో నాగవల్లి దళాలని ఎవరు తమలపాకులని కషాయంగా చేసి ఎవరైతే తాగుతారో వాళ్ళకి కరోనా రాదు అని చాలా ప్రాంతాల్లో వైద్యులు చెప్పారు. వైద్యంలో ఈ తమలపాకు అని ప్రధానం అంటుంది. కాబట్టి ఈ సందర్భంలో ఏంటంటే నాగవల్లి దళాలు అనేది సైన్స్ ప్రకారంగా ఆరోగ్యరీత్యా ప్రతిరోజు మీరు చాయ్ కాఫీ తాగేటువంటి వాళ్ళందరూ కూడా గ్రీన్ టీగా తాగితే మీకు ఆరోగ్యం వస్తుంది అని నెంబర్ 1. రెండోది ఏంటంటే అశోక వాటికలో సీతమ్మ వారు చాలా దుఃఖంలో ఉన్నారు. అమ్మవారు అంతవరకే దుఃఖంలో ఉంది. అప్పుడు అమ్మా రాముడు వస్తున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండు అని పైనుంచి అశోక చెట్టు పైన కొమ్మల్లో దాక్కుని ఉండేటువంటి వాడు పైనుంచి చెప్తున్నాడు అనమాట. చెప్పి శ్రీరామ అనే ముద్రకిచ్చాడు. ఆయన ఏ కొమ్మ పైన అశోక వాటికి పక్కన చుట్టూ ఉండేటువంటి నాగవల్లి దళాల్లో ఉండే కొమ్మల మధ్యలో ఉండడం వలన అప్పుడు స్వామివారికి అమ్మవారు ఇచ్చిన వరం, హనుమా నీకు నాగవల్లి దళాలు ఎవరైతే ఆరాధన చేస్తారో వాళ్ళందరికీ కూడా నేను అనేక మంగళాశాసనాలు అందిస్తున్నాను, శుభం కలుగుగాక. అంటే ఎవరైతే కళ్యాణం జరగలేటువంటి వాళ్ళు, పెళ్ళి కావాలంటున్న వాళ్ళకి, సంతానానికి ఇలాంటివి ఉంటాయి కదా, అందరికి కూడా ఈ నాగవల్లి దళాలతో స్వామివారికి ఆరాధన పూజ చేస్తే శుభం కలుగుతుంది అని మనకి పరాశర మహర్షి ఇచ్చినటువంటి గ్రంథాల్లో చెప్పబడింది.